ఫ్లవరింగ్ వచ్చినప్పటి నుంచి వాడితే బాగుంటుంది సార్. పోయిన సంవత్సరం వాడినాం కాబట్టి చాలా మాకు సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని ఆకర్షమి వాడడం వల్ల అసలు పండుగ ప్రాబ్లం అనేది లేదు.
మా innovative farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Sasidhar welcome to innovative farming ఈరోజు మనము హైటెక్స్లో కిసాన్ మేళాలో ఉన్నాము. మనతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు.
శ్రీనివాస్ రెడ్డి మిడ్జిల్.
ఆయన ఆ, ఆకర్ష్ ఎంఈ వాడారు. దాని గురించి ఆయన మాటల్లో వింటాం. నమస్కారం సార్.
నమస్కారం సార్ నా పేరు Srinivas Reddy Midjil primary agriculture cooperative society chairman నేను నేను మామిడి తోట ముప్పై ఏడు ఎకరాలు సాగు చేస్తున్నాం మేము.
సార్.
దాంట్లో ఈ ఇంత ముందుకు ఒక కంటిన్యూగా త్రీ ఇయర్స్ మేము ఈ ఫ్రూట్ ఫ్లై నుంచి చాలా నష్టపోయామండి. అసలు మేము అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది ఉండేది. మాకు రఘుపతిపేట ప్రవీణ్ రెడ్డి గారు మాకు సలహా ఇచ్చారు. అక్కడ క్యాంపెయిన్ జరుగుతుందంటే అక్కడికి వచ్చి మేము ఆకర్షమి గురించి తెలుసుకున్నాము. పోయిన సంవత్సరం వాడాము. నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఫ్రూట్ ఫ్లై లేకుండా ఉంది.
ముందు మీకు ఇది వాడక ముందు మీకు ఎంత నష్టం జరిగేదండి సుమారు?
అసలు ఆ, చాలా నష్టం జరిగేదండి లక్షల్లో జరిగేది. అది ఆ ఫ్రూట్ ఫ్లై నుంచి ఆ కొనే వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయేది రైతుల అదే ఆ మొత్తం ఈగ ఉంది అని చెప్పేసి.
ఆ.
కాకపోతే ఈ పోయిన సంవత్సరం వాడినాం కాబట్టి చాలా మాకు సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని
అయితే ఇంతకుముందు మీరు అంటే మనకి ఆ, తోటి మన కులపోళ్ళకే మన చుట్టాలకే ఇచ్చి
ఆ, ఆ, ఇవాళ ఇవ్వాలంటే భయం అయ్యేది.
ఓకే
మామిడి పండ్లు ఎవరికన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరికన్నా ఆ, పండ్లు ఆ, ఇచ్చినా అని వాళ్ళకు చెప్పి ఇవ్వాల్సి వస్తుండే ఇందులో జాగ్రత్త చూసి తినండి అని.
చాలా అవసరం.
ఈ పోయిన సంవత్సరము ఈ ఆకర్షణ వా ఆకర్షమి వాడిన తర్వాత అలాంటి ప్రాబ్లం లేదండి.
ఆకర్ష్ వాడిన తర్వాత
చాలా అసలు
ఫ్రూట్ ధై అంటే ధైర్యంగా ఇవ్వగలిగినాం.
అట్లా ఆ,
ధైర్యంగా
చాలా ధైర్యంగా అసలు ఫ్రూట్ ఇస్తే కూడా మాది బాగుంది టేస్ట్ ఉంది తినండి అని చెప్పి. అంతకుముందు ఇస్తే ఫ్రూట్ టేస్ట్ ఉండేది పురుగు ఉండేది.
ఇవ్వాలంటే కూడా భయం భయం అయ్యేది మన ఎవరికన్నా
భయం ఫ్రూట్ టేస్ట్ ఉండేది దాంట్లో పురుగు ఉండేది.
ఓకే.
అయితే ఈ ఆకర్షణని వాడిన తర్వాత మాకు ఫ్రూట్ లో అసలు ఎక్కడ కూడా మాకు ప్రాబ్లం లేదు.
లేదు
అసలు ఇంతకుముందు ఫ్రూట్ కింద పట్టే వదిలేసుకునే వాళ్ళం. అసలు ఇప్పుడు ఫ్రూట్ కింద పడ్డా తీసుకొని తినే అంత స్టేజ్కి వెళ్ళింది. అంత బాగుంది.
ఓకే. అంటే మీ మీ మాటల్లో తోటి రైతులకి మీ
వాడాలని చెప్తున్నా ఖచ్చితంగా వాడండి.
హండ్రెడ్ పర్సెంట్ వాడాలని చెప్తున్నాను. ఏదో ఆక బాక్స్
చాలా అంటే మన అడ్వర్టైజ్మెంట్ కోసం కాదండి, ఈ ఫ్రూట్ ఫ్లై వాడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు మీ పంట పండించిన దానికి డిమాండ్ ఉంటుంది మీకు ఇది వాడితే.
ఓపెన్
ఇది ఎప్పటి నుంచి వాడితే మంచిది అంటారు?
ఫ్లవరింగ్ వచ్చినప్పటి నుంచి వాడితే బాగుంటుంది సార్.
అంటే ఒక ఫ్లవర్ నుంచి పిందె దిగిన
పిందె, ఆ,
ఉండేది.
పిందె దిగిన కాడ నుంచి చెట్టు మీద మీరు మా మాగనిస్తారా లేకపోతే సెవెంటీ పర్సెంట్ వచ్చేసరికి మెచ్యూరిటీ రాగానే కట్ చేసి అమ్ముతారా?
చెట్టు మీదనే
ఆ, కొంతవరకు మా చెట్టు పైనే ప- పంట పండుతుంది కొంత సెవెంటీ ఫైవ్ పర్సెంట్
పర్సెంట్
అంటే మన ఇంటికి కావాల్సినంత మందము చెట్టు మీద ఓకే, అయితే మీరు అలా చెట్టు మీద మాగిన పండు రుచి ఎక్కువ ఉంటుందంటారా?
అయినప్పుడు అమ్మేస్తాం. ఆ, చెట్టు చెట్టు మీదనే పండించుకుంటామండి. అవునండి.
ఆ- అప్పుడు కూడా ఆకర్షణ వచ్చినా కూడా ఆ మూడు యూస్ చేస్తే పండు ఈగ ప్రభావం ఉంటుంది అంటారా?
లేదండి, ఆకర్షమి వాడడం వల్ల అసలు పండుగ ప్రాబ్లం అనేది లేదు.
చెట్టు మీద పండినా కూడా?
పండినా కానీ లేదు.
ఓకే సార్ ధన్యవాదాలు శ్రీనివాస్.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.